bapatla bapatla andrapradesh Lok Sabha స్థానాల్లో అతి కీలకమైనటువంటి ముఖ్యమైన చారిత్రక నేపథ్యం కలిగినటువంటి పార్లమెంట్ స్థానం ఏదైనా ఉంది అంటే అది బాపట్ల అనే చెప్పవచ్చు. ప్రస్తుతం బాపట్ల ఎస్సీ రిజర్వ్డ్ స్థానంలో ఉందన్నమాట. రాష్ట్రంలో అతి కీలకమైన లోక్సభ స్థానాల్లో ముఖ్యమైనది బాపట్ల. బాపట్లకు ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ కాకలు తీరిన రాజకీయ కురువృద్ధులు, ఉద్దండులు పోటీ పడి గెలుచుకునే ప్రదేశం బాపట్ల. బాపట్ల ప్రాంతంలో విద్యావేత్తలు ఎక్కువనే చెప్పాలి. అదేవిధంగా రాజకీయ చైతన్యం తక్కువేమీ కాదు. అంతేకాదు, ఈ బాపట్ల చారిత్రక నేపథ్యం కలిగిన పట్టణం. మినీ గోవాగా ప్రసిద్ధి చెందిన బాపట్ల సముద్ర తీర ప్రాంతం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక్కడ సూర్యలంక, నిజాంపట్నం పక్కనే ఉన్నటువంటి cherala, ఆ బీచ్ ఫెస్టివల్స్, ఆ ప్రాంతాలన్నీ కూడా పర్యాటక ప్రదేశాలుగా మారాయి. ఇంకా చూస్తే ఇక్కడ ఒక ప్రత్యేకత కూడా ఉంది. క్రీస్తు శకం ఐదు వందల అరవై నాటి భావపురి కట్టడాల్లో నాటి చోళరాజులు నిర్మించినటువంటి భావనారాయణ స్వామి వారి దేవాలయం ప్రసిద్ధిగాంచిన ఆలయాల్లో ఒకటని చెప్పుకోవచ్చు. వ్యవసాయ పరిశోధనా కేంద్రం ఆచార్య ఎన్జి రంగ వ్యవసాయ విశ్వవిద్యాలయం కూడా పంతొమ్మిది వందల నలభై ఐదులోనే ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా గొప్ప విషయం. అంతేకాదు, అత్యవసర విమాన ల్యాండింగు, నేవీ భద్రతా విభాగానికి సంబంధించినటువంటి కేంద్రంగా బాపట్ల ఏనాడో అభివృద్ధి చెందింది. బాపట్ల విద్యకి ప్రామాణికం. ఏడు ప్రొఫెషనల్ కాలేజీలు, మూడు డిగ్రీ కాలేజీలు, క్యాష్యూ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్, జీడి మామిడి పరిశోధనా కేంద్రం, వరి వంగడం పరిశోధనా కేంద్రాలు కూడా బాపట్లలో ఉన్నాయి. ఇక బాపట్లలో పార్లమెంటు రాజకీయ పరిస్థితి చూస్తే గత చరిత్రని మనం ఒకసారి చూసుకున్నట్లయితే బాపట్ల పంతొమ్మిది వందల డెబ్బైకి ముందు కమ్యూనిస్టులు హవా నడిచిందని చెబుతూ ఉంటారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఎన్నికల నుండి మనం చూస్తే డెబ్బై ఏడులో పి అంకినీడు ప్రసాదరావు గారు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందారు.
మళ్ళీ తదనంతరం పంతొమ్మిది వందల ఎనభై ఎన్నికల్లో రెండోసారి కూడా ఇక్కడ పి అంకినీడు ప్రసాదరావు గారే విజయం సాధించారు. ఇక తర్వాత చూస్తే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. ఆ పార్టీ నుండి చిమటా సాంబు కొత్త అభ్యర్థిగా వచ్చి బాపట్ల నుంచి విజయం అందుకున్నారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికల్లో ఇక్కడ నుండి సలగల బెంజమిన్ కాంగ్రెస్ పార్టీ నుండి గెలుపొందారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఎన్నికల్లో ఎన్టీఆర్ అల్లుడు డాక్టర్ దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు ఇక్కడ ఎన్టీఆర్ tdp నుండి, అంటే అప్పుడు ఎన్టీ రామారావు టైంలో ఆ tdp నుంచి గెలుపొందారు. తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఎన్టీ రామారావు గారు తర్వాత పార్టీ చంద్రబాబు నాయుడు పార్టీగా అవతరించిందనమాట. అప్పుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు పార్టీకి దూరంగా ఉండటంతో ఇదే స్థానం నుండి ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు అనే ఆయన్ని ఇక్కడి నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేయించి గెలిపించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఎన్నికల్లో ఆనాటి ఆ తొంభై ఎనిమిదికి ముందు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ఇక్కడ ఎంపీగా గెలిచారనమాట. తర్వాత చూస్తే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది ఎన్నికల్లో ప్రముఖ సినీ నిర్మాత డాక్టర్ దగ్గుబాటి రామానాయుడు గారు మొదటి ప్రయత్నంలోనే tdp నుంచి ఇక్కడ విజయం సాధించారు. తర్వాత చూస్తే రెండు వేల నాలుగు ఎన్నికల్లో అప్పుడే కాంగ్రెస్ పార్టీలో చేరిన ఎన్టీఆర్ కుమార్తె దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారి భార్య దగ్గుబాటి పురంధేశ్వరి ఇక్కడ నుంచి కాంగ్రెస్ పార్టీ తరఫున గెలుపొందారు. ఇంకా తర్వాత చూస్తే రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో panabakalakshmi కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందారు. ఈమె ఇక్కడ కేంద్ర జౌళి శాఖ సహాయ మంత్రిగాను మరియు పెట్రోలియం శాఖ సహాయ మంత్రిగాను పనిచేశారు. panabakalakshmi గారు ఇక్కడ రెండు వేల తొమ్మిదికి ముందు కూడా ఆమె కేంద్ర మంత్రి పదవిలోనే కొనసాగారు. కాకపోతే నెల్లూరు పార్లమెంట్ నుంచి ఆమె పనిచేస్తూ అక్కడ కుటుంబ ఆరోగ్య సంక్షేమ సహాయ మంత్రిగా కేంద్ర మంత్రిగా అక్కడ పనిచేశారనమాట. తర్వాత చూస్తే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో బాపట్ల నుండి ఐఆర్ఎస్ అధికారి అయినటువంటి srirammalyadri గారు ఇక్కడ నుంచి విజయం సాధించారు. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ysrcp నుండి nandigamsuresh అనే ఒక యువకుడిని ysrcp పార్టీ బాపట్ల నుంచి పోటీ చేయించి భారీ విజయాన్ని అందుకున్నారు. అయితే ఇక్కడ ఒక ప్రత్యేకత ఏంటంటే ఒక ఐఏఎస్ అధికారిని, ఒక ఐఆర్ఎస్ అధికారిని ఇద్దరిని కూడా నందిగం సురేష్ ఓడించి చరిత్రకెక్కాడు.
బాపట్లలో ఇంకో ప్రత్యేకత కూడా ఉంది. బాపట్ల నుండి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మరియు రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసి ఓడిపోయిన Congressparty అభ్యర్థి అయినటువంటి ఐఏఎస్ అధికారి Jesudas Seelam alias J D Seelam Congress party కేంద్ర నాయకత్వంలో ఉన్న సంబంధాలను దృష్టిలో ఉంచుకొని నాటి కాంగ్రెస్ ప్రభుత్వం జేడీ శీలంకు రెండు వేల నాలుగు నుండి రెండు వేల పదహారు వరకు రాజ్యసభ సభ్యునిగా అవకాశం కల్పించింది. అంతేకాదు, రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల పద్నాలుగు వరకు కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రిగా కూడా జేడీ శీలం పనిచేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక ప్రస్తుతం బాపట్ల రాజకీయ పరిస్థితి చూస్తే స్థానికంగా ysrcp నుండి నందిగం సురేష్ ప్రస్తుత పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నారు. ysrcp నాయకత్వం ప్రస్తుతం ఈ సీట్ను మార్చే యోచనలో అయితే ఏమి కనిపించట్లేదు. ఇక tdp విషయానికి వస్తే ఎన్నికల వేళ బెల్ మోగుతున్నప్పటికీ tdp అభ్యర్థిని ఖరారు చేయకపోవటం tdp పార్టీ శ్రేణుల్లో గందరగోళం నెలకొందనమాట. ఇక బాపట్ల ప్రస్తుతం ఎస్సీ రిజర్వ్డ్ స్థానంలో ఉంది కనుక ఇక్కడ అభ్యర్థుల్ని ఎవరు ఎవరిని ప్రకటిస్తారా, ఎప్పుడు ఉన్నటువంటి అభ్యర్థుల్ని పక్కన పెడతారనే పరిస్థితి అయితే అందరికీ అర్థమవుతూనే ఉంది. మరి మన వీడియోని అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.